Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈ పెన్షన్ పాలసీ కోసం నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి. సో చాలామంది ఈ ఎల్ఐసి ఎల్ఐసి అనే ట్రాప్లో పడిపోయి ఉన్నారు. సో ఇరవై సంవత్సరాలు కడితే లక్షకు లక్ష ఇచ్చేస్తారు. ఇరవై సంవత్సరాల తర్వాత లక్షకు లక్ష ఏమి వాల్యూ ఉంటుందా స్వామి? సో కడుతున్నప్పుడే మనకి ఆదాయం రావాలి. ఇప్పుడు ఐఆర్డిఏ గవర్నమెంట్ రూల్స్ అప్డేట్ అయిపోయింది, అప్డేట్ చేసేసిందండి. చాలామందికి బయటికి ఈ విషయం తెలియక ఎల్ఐసి ట్రాప్లోనే ఉన్నారు. సో మనం పాలసీ తీసుకున్న సెకండ్ ఇయర్ నుంచి కానీ ఫస్ట్ ఇయర్ నుంచి కానీ మనకు ఆదాయం రావాలి. పాలసీ ఒక ఆస్తిగా మారాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఒక పెన్షన్ పాలసీ తీసుకుంటున్నామంటే ఆ పాలసీ మనకు ఆస్తిగా మారాలి. మనం కడుతున్నప్పుడు కొంత ఆసరాగా మారాలి. కట్టేసిన తర్వాత నిరంతరం ఆదాయం ఇచ్చే ఒక ఆస్తిగా మారాలి. అది పాలసీ అంటే. సో మనకి ఎటువంటి ఆదాయం లేకుండా ఇరవై సంవత్సరాలు కట్టేస్తాను, పది సంవత్సరాలు కట్టేస్తాను, తర్వాత నాకు లక్షకు లక్ష వస్తుంది. సో ఆ రోజులు పోయండి. ఆ రోజులు ఎప్పుడు నైన్టీన్ నైంటీస్లో. ఇప్పుడు ఐఆర్డిఏ మొత్తం రూల్స్ మార్చేసింది. చాలామందికి తెలియదు ఈ విషయం. సో ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు యూఏఈ తర యూఏఈ నుండి ట్రావెల్ గైడ్లైన్స్, కొత్త గైడ్లైన్స్ వచ్చాయండి. సో ఇది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Not only UAE, ఇది అన్ని దేశాల వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఫ్లైట్లో ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేది కొంత ఒక కొత్త గైడ్లైన్స్ ఇచ్చింది యూఏఈ. సో ఇది అన్ని అన్ని దేశాలకు ఉపయోగపడుతుంది. నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఫ్లైట్లో ప్రయాణం చేసేవాళ్ళు ఇండియా నుంచి కొందరు కొన్ని కొన్ని వస్తువులు పట్టుకెళ్తుంటారు. అందులో నెయ్యి, సో నెయ్యి నెయ్యి గీ, సో మన వేడి వేడి పప్పులు వేసిన ఆవకాయ కలుపుతుంటే బాగుంటుంది కదండి నెయ్యి. సో ఈ నెయ్యిని క్యాబిన్ లగేజ్లో తీసుకెళ్ళకూడదు. నెక్స్ట్ ఈ వెన్న, బటర్, సో బటర్ను కూడా క్యాబిన్ లగేజ్లో తీసుకెళ్ళకూడదు. ఇవి లిక్విడిటీ కేటగిరీ కేటగిరీలోకి వస్తాయి. సో ఇది క్యాబిన్లో తీసుకెళ్ళకూడదు. ఇంకో విషయం తెలుసా, గతంలో ఇంతకుముందు బట్ క్యాబిన్ అంటే ఫ్లైట్లోకి అనమాట ఐదేసి కేజీలు నెయ్యిని తీసుకెళ్ళేవారు ఇంతకుముందు గతంలో. అప్పుడు నేను నేనే ఎవరిని చూడలేదని, కానీ తీసుకెళ్ళేవారు అంట గతంలో. ఇంతకుముందు అలౌ చేసేవారు, కానీ ఇప్పుడు అది దాన్ని క్యాన్సిల్ చేసేసారు. సో లేదు, అలౌ లేదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సో నెయ్యి అలౌ లేదు. నెక్స్ట్ ఏరోసెల్ జెల్స్ అని చెప్పి కొన్ని రకాల క్రీములు జెల్లు ఉంటాయి కదా, ఇలాంటివి వంద గ్రాములు లాంటివి అలౌ చేస్తారు ఫ్లైట్లోకి. ఓకే, లగేజ్ నో ప్రాబ్లం. తర్వాత మిరపకాయలు. సో మిరపకాయలు తీసుకెళ్ళడం అలౌ లేదు, గుర్తుపెట్టుకోండి. అంటే క్యాబిన్లోకి తీసుకెళ్ళడం అలౌ లేదు మిరపకాయలు. అయితే మిరపకాయ ఊరగాయ అంటే కదా, మిరప అదే మిరపకాయలతో చేసిన పికిల్స్ ఉంటుంది కదా, పికి పికిల్స్ అయితే తీసుకెళ్ళవచ్చు. కానీ పికిల్స్ లగేజ్లో వేసుకోవాలి, క్యాబిన్లో కాదు, గుర్తుపెట్టుకోండి. మిరపకాయ పికిల్స్ ఫ్లైట్లో క్యాబిన్లో తీసుకెళ్ళడానికి లేదు, కానీ లగేజ్లో వేసుకోండి. ఓకే, ఇబ్బంది లేదు. సో నీట్గా ఆయిల్ లీక్ అవ్వకుండా శుభ్రంగా ప్యాక్ చేసుకుంటే గుర్తుపెట్టుకోండి. సో పచ్చిమిరపకాయలు మాత్రం ఫ్లైట్లో తీసుకెళ్ళకూడదు, గుర్తుపెట్టు. ఫ్లైట్లో అంటే క్యాబిన్లోకి అయితే తీసుకెళ్ళకూడదు, వాళ్ళు క్యాబిన్లో తీసుకెళ్ళకూడదని మెన్షన్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నుండి వెండి కొబ్బరి డ్రై కోకోనట్ కూడా తీసుకెళ్ళకూడదు. ఇదొకటి అసలు లగేజ్లో తీసుకెళ్ళకూడదు, ఇటు క్యాబిన్లోకి తీసుకెళ్ళకూడదు. ఇది మీ గతంలో కూడా చెప్పాను, ఇది మళ్ళీ కూడా మెన్షన్ చేశారు. సో తర్వాత ఈ సిగరెట్ సిగరెట్ అండి, కరెంట్ సిగరెట్ ఉంటాయి కదా, సో ఇవి క్యాబిన్లో తీసుకెళ్ళకూడదు. సో ఇది కూడా వీటిని కూడా బ్యాన్ చేశారు. సో ఈ కొత్తగా అప్డేట్స్ అనమాట ఇవి. తర్వాత మనం ఇండియా నుండి గల్ఫ్ దేశాలు పట్టుకెళ్తాం, ఏం పట్టుకెళ్తాం? మసాలా తీసు మసాలా మసాలాలు పట్టుకెళ్తారు చాలామంది. సో అదే మసాలా దినుసులు తీసుకెళ్ళకూడదు, మసాలా పొడులు కూడా తీసుకెళ్ళకూడదు. సో క్యాబిన్లోకి గుర్తుపెట్టుకోండి, క్యాబిన్లోకి మన ఎయిర్పోర్ట్ లోనికి మనం లోన్ ఎయిర్పోర్ట్ అంటే లగేజ్లో వేసుకోండి, కానీ సో ఫ్లైట్లో తీసుకెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. సో బ్యా బీసీఏసీ వారి ఆదేశాల మేరకు ఇప్పుడు కొత్తగా సో మసాలా దినుసులు కానీ మసాలా పొడులు కానీ ఏవి కూడా క్యాబిన్లోకి తీసుకెళ్ళకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. సో మస్ట్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఈ ఇటువంటి వస్తువులు మాత్రం తీసుకెళ్తే ఇబ్బంది పడతారు, ఎయిర్పోర్ట్లో తీసి బయట పడేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.